Welcome to Mee T V News. నేను మీ మౌనిక.
Motivate, educate, entertain.
S N K and company అన్నం పండిస్తూ ఆకలి తీరుస్తున్న రైతన్నకు వందనాలు తెలుపుతూ, అతిపెద్ద వ్యవసాయ పరికరాల సంస్థగా రైతుల మన్ననలు పొందుతూ, అధునాతన మరియు సాంకేతిక పరిజ్ఞానం కలిగిన అన్ని రకాల వ్యవసాయ యంత్ర పరికరాలను ఎన్నో సంవత్సరాలుగా సామాన్య రైతులు కూడా కొనుగోలు చేసే ధరలకే అందిస్తుంది మీ ఎస్ఎన్కే అండ్ కంపెనీ.
ఉమ్మడి జిల్లాలో ముక్కోటి ఏకాదశి సందర్భంగా ఆలయాలు భక్తులతో కిటకిటలాడుతున్నాయి. ఏకాదశి ఉత్తర ద్వారం గుండా విష్ణుమూర్తిని దర్శించుకునేందుకు భక్తులు బారులు తీరారు. పూజలు నిర్వహించిన అనంతరం భక్తులకు ఉత్తర ద్వార దర్శనం కల్పిస్తున్నారు. ఈ రోజు విష్ణువును దర్శించుకుంటే వైకుంఠ ప్రాప్తి లభిస్తుందని భక్తుల నమ్మకం. గద్వాల్, మక్తకల్, తిరుపతి, కొడంగల్ వెంకటేశ్వర ఆలయంలో ఘనంగా పూజలు నిర్వహిస్తున్నారు. ఉమ్మడి పాలమూరు జిల్లాలో పది ఆర్టీసీ డిపోల పరిధిలో ఈ నెల ఎనిమిదవ తేదీ నుండి పదమూడవ తేదీ వరకు హైదరాబాద్ కు మూడు వందల ఇరవై బస్సులు అదనంగా నడపనున్నారు. సంక్రాంతి పండుగ నేపథ్యంలో రద్దీని తట్టుకునేందుకు అదనపు బస్సులు నడుపుతున్నామని రీజనల్ మేనేజర్ సంతోష్ కుమార్ తెలిపారు. ప్రయాణికులు ప్రైవేట్ వాహనాలను ఆశ్రయించవద్దని, ఆర్టీసీ బస్సులోనే సురక్షితంగా ప్రయాణించాలని ఆయన కోరారు. వరంగల్ ని మహానగరంగా ఎదగడానికి వీలుగా విమానాశ్రయానికి రూపకల్పన చేయాలని అధికారులకు సీఎం రేవంత్ రెడ్డి సూచించారు. మామునూరు విమానాశ్రయ భూస్వీకరణ, ఇతర ప్రణాళికపై సమీక్షించారు. విదేశీ పెట్టుబడులు ఆకర్షించేలా ఎయిర్పోర్ట్ ఉండాలని కోరారు. ద కొరియాతో పాటు పలు దేశాలు తమ పెట్టుబడులకు విమానాశ్రయాలను ప్రాధాన్యంగా ఎంచుకుంటున్నారని వివరించారు. కొన్ని ఎయిర్పోర్ట్లను పరిశీలించాలని సీఎం రేవంత్ రెడ్డి సూచించారు. వనపర్తి జిల్లా ఆర్టీసీ బస్సులో సీటు కోసం మహిళలు జుట్లు పట్టుకుని కొట్టుకున్నారు. ఈ ఘటన ఘనపురం బస్టాండ్ లో గురువారం నాడు జరగగా ఇందుకు సంబంధించిన వీడియో బయటికి వచ్చాయి. బస్సులో సీట్ కోసం గొడవ జరగడంతో మహిళలు బస్సులో నుంచి దిగి ఒకరినొకరు జుట్టు పట్టుకుని చీపురు కట్టలతో దాడి చేసుకున్నారు. పక్కనే ఉన్న తోటి ప్రయాణికులు వారిని విడిపించే ప్రయత్నం చేశారు. ఢిల్లీని పొగమంచు కమ్మేసింది. విజిబిలిటీ లెవెల్స్ జీరో స్థాయికి పడిపోయాయి. నోయిడా, గురుగ్రామ్, ఘాజియాబాద్ లోనూ ఇదే పరిస్థితి నెలకొంది. దీంతో వంద విమానాలను, ఇరవై ఆరు రైళ్లు రాకపోకలు నిలిపివేశారు. Category three instrument landing system ఉన్న విమానాలు మాత్రమే ల్యాండ్ టేకాఫ్ అవుతున్నాయి. ఫ్లైట్ స్టేటస్ ఆధారంగా విమానాశ్రయానికి చేరుకోవాలని ఎయిర్లైన్ సంస్థలు ప్రయాణికులకు సూచిస్తున్నారు. తెలంగాణ రాష్ట్రంలో కనుమరుగవుతున్న చెరువులను పరిరక్షించేందుకు హైడ్రా పేరిట సీఎం రేవంత్ రెడ్డి తీసుకున్న నిర్ణయం మంచిదేనని మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్య నాయుడు అన్నారు. తెలంగాణ ప్రభుత్వం అందరినీ సమదృష్టితో చూడాలని సూచించారు. అక్రమాల కూల్చివేతతో నష్టపోయిన పేదలకు ఆదుకోవాలన్నారు. దేశం బాగుండడం అంటే మనుషులతో పాటు నదులు, చెరువులు, అడవులు, పక్షులు బాగుండాలని వెంకయ్య కోరారు.
రంగారెడ్డి జిల్లా శేర్లింగంపల్లి డివిజన్ పరిధిలోని Lingampalli under pass railway bridge లో గత ఎనిమిది నెలల నుండి నీరు నిలిచిపోవడంతో తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నారు. ఇంజనీర్లు, సాఫ్ట్వేర్ ఉద్యోగులు ఆర్టీసీ బస్సు ప్రయాణం మాత్రమే గల్లీలు తిరుగుతూ ప్రదక్షిణలు చేస్తున్నాయి. పనులు వేగవంతం కాకపోవడమే నిర్లక్ష్యమని స్థానికులు, ప్రజలు భావిస్తున్నారు. బ్రిడ్జ్ ముందు రోడ్లను పూర్తిగా తవ్వడంతో వాహనాలు రాకపోకలు బ్రేకులు పడ్డాయి. ఇక్కడ స్థానికులు ట్రాఫిక్ పోలీసులు లేకపోవడంతో చిన్నపాటి ప్రమాదాలు జరిగే అవకాశాలున్నాయని ప్రజలు వాపోతున్నారు. Thanks for watching. చూస్తూనే ఉండండి Mee T V news.